అందరికీ నమస్తే. పావ్ పావ్ రెసిపీ మనం ఇంట్లోనే చాలా ఈజీగా చేసుకోవచ్చండి, బయట కొనాల్సిన అవసరం లేదు. ఏమంటే దీంట్లో మైనస్ పాయింట్ ఏంటంటే మైదా పిండి. నేను గోధుమ పిండితో టూ టైమ్స్ ట్రై చేశానండి, రాలేదు. ఇది మైదా పిండితో అయితేనే చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. ఎవరైనా మైదా పిండితో చేసుకోవాలనుకునే వాళ్ళ కోసం చూపిస్తున్నా అండి. దీనికి నేను అర కేజీ మైదా పిండి తీసుకున్నాను. కొంచెం ఒక చిన్న స్పూన్ సాల్ట్ వేసుకొని పక్కన పెట్టుకున్నాను. తర్వాత instant dry yeast two tablespoon తీసుకున్నాను. అంతే ఈక్వల్ క్వాంటిటీ షుగర్ తీసుకున్నాను. ఎంతైతే మనము డ్రై ఇన్స్టాంట్ డ్రై ఈస్ట్ తీసుకుంటామో అంతే షుగర్ తీసుకోవాలి. తీసుకొని కొంచెం గోరువెచ్చని పాలు వేసుకోవాలి. గోరువెచ్చని పాలు అంటే కొంచెం మనం చెయ్యి పెట్టేంత వేడి ఉంటే సరిపోతుంది. ఇలాగ వేసుకొని ఒక టెన్ మినిట్స్ పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ఇది ఏమవుతుందంటే ఈస్ట్ అనేది యాక్టివ్ అవుతుంది టెన్ మినిట్స్ ఇలా పక్కన పెట్టుకోవటం వల్ల. ఇలా యాక్టివ్ అయితేనే మనకి పావు అనేది చాలా మంచిగా వస్తుంది. ఇప్పుడు సాల్ట్ కూడా వేసాం కదా ఈ పిండిలోకి. ఇప్పుడు ముందుగా యాక్టివ్ అయిన ఈస్ట్ ఉంటుంది కదండి, మనం ముందుగా నానబెట్టి పెట్టుకున్న టెన్ మినిట్స్ ముందు, అది ఇందులోకి వేసుకోవాలి. చూడండి, ఇలాగ వేసుకోవాలి. ఇప్పుడు మనం పాలు కూడా గోరువెచ్చగానే ఉండే పాలతోటే కలుపుకోవాలి. అలా అయితేనే చాలా మంచిగా వస్తుంది. దీంట్లో మైనస్ పాయింట్ ఏంటంటే అండి మైదా పిండి. గోధుమ పిండితో ట్రై చేశాను కానీ రాలేదండి, అస్సలు పొంగలేదు. మైదా పిండితో అయితేనే చాలా మంచిగా వచ్చింది. తర్వాత ఇలాగ గోరువెచ్చని పాలు వేసుకుంటా కలుపుకోవాలి. గోరువెచ్చని పాలు అంటే కొంచెం మనం చేయి పెట్టేంతలాగా ఉండాలి. ఇలాగ వేసేసుకొని కలుపుకోవాలి మంచిగా. ఇలా గోరువెచ్చని పాలు వేయటం వల్ల ఈస్ట్ అనేది బాగా యాక్టివ్ అయ్యి పిండి అనేది మనం సగం కలుపుకుంటే దానికి డబల్ అవుతుందన్నమాట టూ అవర్స్ పక్కన పెట్టినప్పుడు. ఇలా కొంచెం కొంచెం పాలు వేసుకుంటా పిండి ఇలాగ కలిపేసుకోండి. చూడండి, ఇలాగ మన చేతికి అంటుకునేలాగా ఉండాలి. ఇప్పుడు ఒక టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ అంటే పల్లి నూనె అవన్నీ వేసుకోకండి, రిఫైన్డ్ ఆయిల్ వేసుకోవాలి. అంటే స్మెల్ లేకుండా ఫ్లేవర్ లేకుండా ఉంటుంది కదా, అది వేసుకోవాలి. రిఫైన్డ్ ఆయిల్ వేసుకోవాలి. ఇలాగ టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని ఇప్పుడు మనము maximum seven to ten minutes మనకి ఎంత ఓపిక ఉంటే అంతసేపు ఇలాగా ఒత్తుకోవాలి, మంచి కలిసేలా కలుపుకోవాలి. టెన్ మినిట్స్ మ్యాక్సిమం కలుపుకుంటే ఇంకా చాలా బాగా వస్తుందండి పావు అనేది. నేనైతే మ్యాక్సిమం సెవెన్ మినిట్స్ కలిపానండి, ఇంకా అప్పటికే చేతులు నొస్తున్నాయని సెవెన్ మినిట్స్ కలిపాను. ఇలాగా అవుతుంది, స్మూత్గా అవుతుంది అనమాట మంచిగా. చూడండి ఎంత మంచిగా అయిందో, ఇలాగ స్మూత్గా అవుతుంది మనకి. ఆయిల్ కూడా ఎక్కువ అవసరం ఉండదు, టూ టేబుల్ స్పూన్ అయితే కరెక్ట్గా సరిపోతుంది. ఇప్పుడు దీన్ని ఎటువంటి క్రాక్స్ లేకుండా మనం బాల్ లాగా తయారు చేసుకోవాలి. స్మూత్ బాల్ ఉంటుంది కదా, అలాగా చేసుకొని మనం టూ అవర్స్ పక్కన పెట్టుకుంటే మంచిగా డబల్ అవుతుందన్నమాట అది మనకు. చూడండి ఇలా దీనిని నేను అల్యూమినియం ఫాయిల్ ఉంటుంది కదండి, దాంతో క్లోజ్ చేశాను. ఇలాగ పైన కూడా కొంచెం ఒక స్పూన్ ఆయిల్ అప్లై చేసుకోండి, అప్పుడు డ్రై కాకుండా ఉంటుంది. నేను అల్యూమినియం ఫాయిల్ తోటి క్లోజ్ చేసుకుని టూ అవర్స్ పక్కన పెట్టుకున్నాను అండి. అల్యూమినియం ఫాయిల్ మీకు దగ్గర లేకపోతే మీరు కవర్తో అయినా క్లోజ్ చేసుకోవచ్చు. కవర్ కూడా లేదు అనుకుంటే మనకి నార్మల్ ప్లేట్ ఉంటుంది కదండి, ప్లేట్తో క్లోజ్ చేసుకోండి. ప్లేట్ అనేది ఎయిర్ లోపలికి పోకుండా ఉండేలాగా మంచిగా పర్ఫెక్ట్గా సరిపోయే ప్లేట్ పెట్టుకోండి. ఇలాగ పెట్టుకొని ఇప్పుడు దీనిని టూ అవర్స్ పక్కన పెట్టేసుకోవాలి. చల్లటి ప్రదేశం కాకుండా కొంచెం వెచ్చగా ఉండే ప్రదేశంలో పెట్టుకోండి.
ఇలాగ టూ అవర్స్ పక్కన పెట్టేసుకున్నాక చూపిస్తున్నా చూడండి, మనకి పిండి అనేది డబల్ అవుతుంది. టూ అవర్స్ తర్వాత చూపిస్తున్నా చూడండి, పిండి అనేది ఎంత మంచిగా మనం కలుపుకున్న దానికి డబల్ అయిపోయింది. ఎంత బాగా వచ్చింది చూడండి. కానీ ఇది ఒకటి మైదా పిండి అండి, అదొకటి మైనస్ పాయింట్. మైదా పిండి అనేది హెల్త్కి మంచిది కాదండి. ఎవరైనా తినాలి అనుకునే ఉంటారు, ఇప్పుడు చాలామంది తింటున్నారండి మైదా పిండి, అలాంటి వారు చేసుకోవచ్చు. గోధుమ పిండిది అయితే అస్సలు రావట్లేదండి. నేను ట్రై చేశాను టూ టైమ్స్. ఇలాగ పొడిపిండి చేతికి అప్లై చేసుకొని ఇలాగ మొత్తం కలిపేసుకోండి. ఇప్పుడు ఒక మనకి చాపింగ్ బోర్డు ఉంటుంది కదండి, అది తీసుకొని దాని మీద మనము కలుపుకోవాలి. ఒక వన్ మినిట్ పొడిపిండి కలుపుకొని కలుపుకోండి. తర్వాత నేను ఇలాగ పావు ట్రే తీసుకున్నాను అండి. పావు ట్రే లేకపోతే మీ దగ్గర మనకి కేక్ ట్రే ఉంటుంది కదా, దాంట్లోనే పెట్టుకోవచ్చు. దానికి ఆయిల్ అప్లై చేసేసుకొని ఇలాగ నేను సిక్స్ పార్ట్స్ చేసుకున్నాను. వీటికి కూడా మనకి ఎటువంటి క్రాక్స్ లేకుండా మంచిగా స్మూత్గా చేసుకొని బాల్ లాగా చూడండి ఈ విధంగా పెట్టేసుకోవాలి. ఇలాగనే అన్నీ స్ప్రెడ్ చేసుకొని దీనిని కూడా ఒక థర్టీ మినిట్స్ పక్కన పెట్టుకోవాలి. మనకి తడి క్లాత్ పెట్టుకోవాలి, మరి ఎక్కువ తడి ఉండేది కాకుండా క్లాత్ అనేది మంచిగా తడిపి పిండేసుకొని ఇలాగా చల్లగా క్లాత్ చల్ల తడిగా ఉండాలి లైట్గా. ఇలాగ థర్టీ మినిట్స్ పక్కన పెట్టేసుకోండి. అప్పుడు ఏమవుతుందంటే సెట్ అవుతుంది అది మంచిగా. చూడండి థర్టీ మినిట్స్ తర్వాత చూపిస్తున్నాను మీకు ఎలా ఉంది. ఇందాకటికి ఇప్పటికి కొంచెం ఉబ్బింది కదా, ఇలాగ మంచిగా సెట్ అయిపోతుంది అనమాట. ఇప్పుడు మనం దీని మీద బ్రష్ తోటి పాలు అప్లై చేయాలి. చిక్కటి పాలు ఉంటాయి కదా, పాలు అప్లై చేయడం వల్ల మనకి మంచి కలర్ అనేది వస్తుంది. ఇప్పుడు ముందుగా ఒక టెన్ మినిట్స్ ముందు ప్రీ హీట్ చేసి పెట్టుకున్న కడాయిలో దీనిని పెట్టేసుకోవాలి. ట్వంటీ మినిట్స్ నుంచి చూసుకుంటూ ఉండండి. ట్వంటీ మినిట్స్కి ఒక్కోసారి మనం పెట్టుకునే ఫ్లేమ్ను బట్టి ముందుగా ఫాస్ట్గా రెడీ కావడము కొంచెం లే టైం పడుతుంది. మనం పెట్టుకునే ఫ్లేమ్ను బట్టి దానికి తగిలే హీట్ని బట్టి అవుతుంది. నాకైతే ట్వంటీ ఫైవ్ మినిట్స్ పట్టిందండి. చూడండి మనకి ఇలాగ కలర్ వచ్చింది అంటే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆపేసేసుకోవాలి. బయటికి తీసుకొని బటర్ అప్లై చేసుకోండి పైన. ఇలాగ బటర్ అప్లై చేసుకోవటం వల్ల స్మూత్గా అవుతుంది. బటర్ అప్లై చేసేసుకొని దీనిని ఒక టెన్ మినిట్స్ పక్కన పెట్టేసుకోండి. అప్పుడు పైన లేయర్ అనేది స్మూత్గా అవుతుంది. బటర్ అప్లై చేయకుండా వదిలేస్తే గట్టిగా అవుతుంది. ఇలా బటర్ అప్లై చేస్తే స్మూత్గా అవుతుంది. చాలా పర్ఫెక్ట్గా వచ్చిందండి. చూడండి ఎంత మంచి కలర్ కూడా వచ్చింది. ఇప్పుడు క్లాత్ కప్పేసి ఒక టెన్ మినిట్స్ పక్కన పెట్టేసుకోండి. అప్పుడు స్మూత్గా అయిపోతుంది. చాలా స్పాంజీగా వచ్చిందండి. చూడండి ఎంత మంచిగా వచ్చిందో చూపిస్తాను మీకు టెన్ మినిట్స్ తర్వాత. మీరు కూడా ఎవరైనా చేసుకోవాలనుకుంటే చేసుకోండి. ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. Thank you for watching. Please support my channel. Bye bye.